అత్యంత ఫ్యాషనబుల్ అప్గ్రేడ్ డిజైనర్ శారీస్, జ్యువెలరీ, యాక్సెసరీలు లభించే హై లైఫ్ ఎగ్జిబిషన్ నగర ప్రజలకు అందుబాటులో వచ్చింది. విజయవాడ నోవాటెల్లో రెండు రోజుల పాటు నిర్వహించనున్న ఎగ్జిబిషన్లో దేశంలోని ప్రముఖ డిజైనర్లు స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు నగర ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
దసరా, దీపావళి పండుగల సీజన్ వేళ మహిళలకు అవసరమయ్యే అన్ని రకాల జ్యువెలరీ, వస్త్ర ప్రపంచాన్ని ఒకే వేదికపై అందించే హై లైఫ్ ఎగ్జిబిషన్ విజయవాడ నోవాటెల్ హోటల్లో అత్యంత ఘనంగా ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా నూట యాభైకు పైగా ప్రముఖ డిజైనర్లు స్టాల్స్ ఏర్పాటు చేశారు. బంగారు వజ్రాభరణాలు, మహిళలు మెచ్చే అన్ని రకాల శారీస్తో పాటు యువతులు మెచ్చే సల్వార్ కమీజులు, అనార్కలి, షరారా, లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ కుర్తీస్ అందుబాటులో ఉన్నాయి. ఇంకా యువతను ఆకట్టుకునే వందలాది రకాల డ్రెస్సులు అందుబాటులో ఉన్నాయి. దేశంలోని అన్ని రాష్ట్రాల సంప్రదాయ దుస్తులతో పాటు యువత మెచ్చే ఆధునిక వస్త్రాలు అందుబాటులో ఉంచారు. అలాగే ప్రముఖ సంస్థలకు చెందిన బంగారు ఆభరణాలు, కెంపులు, డైమండ్స్ తదితర వాటితో తయారు చేసిన ఆభరణాలను ప్రముఖ సంస్థలు ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాల్లోని అగ్రశ్రేణి ప్రీమియం ఆభరణాలతో స్టాల్స్ ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఎగ్జిబిషన్ను సందర్శించి తమకు నచ్చిన, తాము మెచ్చిన ఆభరణాలు, వస్త్రాలను కొనుగోలు చేస్తున్నారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలకు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు.